గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈరోజు మనము డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా రాహుకర్మ రిజిస్ట్రీ ఉన్నటువంటి వారికి రెండు అంతకంటే ఎక్కువ వివాహాల ప్రాప్తం ఏ విధంగా ఉండబోతుంది ఉంటుంది, వారి జాతకాన్ని మనం పరిశీలించినప్పుడు వీరికి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరిగే ప్రాప్తం ఉందని తెలిసి దానిని మనం ఏమైనా ఈ వివాహ పొంతనాలు చూసేటప్పుడు వాటిని మనం మార్చుకునే అవకాశము ఈ యొక్క డిఎన్ఏ ఆస్ట్రాలజీ డీకోడ్ చేస్తుందా అన్న అంశాలని మనం చర్చించబోతున్నాం. జనరల్గా ఒక కుటుంబంలో రెండు లేదా అంతకంటే ఎక్కువ వివాహాలు జరగాలంటే రెండు గ్రహాల యొక్క కర్మ రిజిస్ట్రీ ఉండాలి. అవి ఏమిటంటే రెండు గ్రహాల కర్మ రిజిస్ట్రీ అంటే ఒకటి రాహు కర్మ, ఒకటి రాహు కర్మ రిజిస్ట్రీ, రెండు సూర్యకర్మ రిజిస్ట్రీ. అంటే ఏమిటి రాహుకర్మ రిజిస్ట్రీ తెలియజేసే నక్షత్రాలు మనకు తెలుసు. ఏమిటి? పుష్యమి, విశాఖ, శతభిషం. అందులో మనం ఒక నక్షత్రాన్ని మాత్రం తీసుకుంటున్నాం. సూర్యకర్మను తెలియజేసే నక్షత్రాలు తెలుసు, అశ్విని, ఆశ్లేష ఆశ్లేష అనురాధ, పూర్వభద్ర. అందులో రెండు నక్షత్రాలు తీసుకుంటున్నాం. అదేమిటంటే ఆశ్లేష నక్షత్రము, పూర్వభద్ర నక్షత్రం, పూర్వభద్ర. ఇప్పుడు చూడండి, ఈ మూడు నక్షత్రాల పరంపరలు, ఈ మూడు నక్షత్రాలు మొత్తం మీద మనం చెప్పింది ఏడు నక్షత్రాలు, పుష్యమి, విశాఖ, శతభిషము. అలాగే ఆ సూర్యకర్మ రిషి కలిగిన నక్షత్రాలు వచ్చి అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర. అయితే మెయిన్గా ఈ సూర్యకర్మ నక్షత్రమైనటువంటి పుష్యమి, సూర్యకర్మ రిజిస్ట్రీ కలిగిన నక్షత్రాలు అంటే ఆశ్లేష, పూర్వభద్ర. ఈ మూడు నక్షత్రాలు రెండు అంతకంటే ఎక్కువ వివాహాలను తెలియజేసే నక్షత్రాలుగా చెప్పడం జరుగుతుంది డిఎన్ఏలు. అయితే రెండు అంతకంటే ఎక్కువ వివాహాల్ని ఈ నక్షత్రం తెలియజేస్తుంది అనమాట. ఏది? పుష్యమైన నక్షత్రం. అయితే ఆశ్లేష పూర్వభద్ర నక్షత్రాలు అంటే కంపల్సరీగా రెండు నక్ష రెండు వివాహాలు మాత్రమే తెలియజేస్తాయి. ఇది రెండు మాత్రమే, ఒకటి రెండు, ఇది ఒకటి రెండు మూడు నాలుగు, ఇలాగా ఎన్ని వివాహాలను తెలియజేసేది పుష్యం అనే నక్షత్రం. అంటే పుష్యమ నక్షత్రంలో ఈ ప్రపంచంలో ఎంతమంది పుట్టినా వాళ్ళందరికీ కూడాను రెండు కంటే ఎక్కువ వివాహాలు జరిగిపోతాయా అండి అని మీరు వెంటనే ఒక సెటైర్ అడుగుతారు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రంలో కానీ పూర్వభద్ర నక్షత్రాల్లో కానీ పుట్టినటువంటి వారి కుటుంబాల్లో కానీ వారికి కానీ రెండు వివాహాలు జరిగిపోతాయంటే మీరు అడగొచ్చు. దీనికి ఏమిటి ప్యాటర్న్, ఏమిటి కాంబినేషన్ ఏమిటి? నేను చెప్పే విషయాన్ని గుడ్డిగా ఎవరు నమ్మకండి. మీరేం చేయాలంటే నేను చెప్పిన విషయాల్ని అప్లై చేసి చూడాలి. నేను చెప్పిన ఫార్ములాని అప్లై చేసి చూడాలి. ఈ ఫార్ములా నేను చెప్పిన వారి జాతకాల్లో ఉందా, ఆల్రెడీ జరిగిందా, వాటిని పరిశీలించిన తర్వాతే మనం ఒకరిని ఏమైనా అడగడం కానీ, నిందించడం కానీ, లేదా క్వశ్చన్ వేయడం అనేది చేయాలి. ఇవి ఏమీ లేకుండానే మిడిమిడి జ్ఞానంతో కొంతమంది ఏమేమో చెప్తున్నారు. సరే, వాళ్ళ యొక్క జ్ఞానానికి దాన్ని వదిలేద్దాం. మనం సబ్జెక్ట్ పరంగా మేము మీకేమైనా సహాయం చేయగలమా, అందించగలమా, మా నుండి మీకేమైనా ఉపయోగం ఉంటుందా అన్న విషయాలు మాత్రమే నేను చర్చిస్తుంటా. ఇక్కడ రాహుకర్మ రిషి కలిగిన పుష్యమి కానీ, ఆశ్లేష అనేది సూర్యకర్మ నక్షత్రము, పూర్వాభద్ర అనేది కూడాను సూర్యకర్మ నక్షత్రము. ఈ మూడు నక్షత్రాలు మాత్రమే రెండు అంతకంటే ఎక్కువ వివాహాలను తెలియజేసే నక్షత్రాలు. అంటే మిగిలిన నక్షత్రాల్లో పుట్టినటువంటి వారికి రెండు వివాహాలు జరగవంటే ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్ అందులో ఉండాలి. ఇది నక్షత్రాలు. అదేవిధంగా గ్రహాల గురించి తీసుకున్నట్లయితే రెండు గ్రహ రెండు గ్రహాలు ఉన్నాయి. అవి అదేమిటంటే గురువు అనే గ్రహము రెండు అంతకంటే ఎక్కువ వివాహాలను చేస్తుంది. అలాగే కేతు అనే గ్రహము రెండు వివాహాలను చేస్తుంది. అంటే గురువు మరియు కేతు. గురువు అనే గ్రహము ఏ భావములో ఉంటుందో ఆ భావము ఏ బంధుత్వాన్ని తెలియజేస్తుందో ఆ బంధుత్వ కారకత్వాల్లో రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగడానికి ఈ జాతకం అనేది పర్మిషన్ ఇస్తుంది. మన జాతకంలో చూసే చెప్పొచ్చు. అదేవిధంగా కేతు అనే గ్రహం ఎక్కడైతే ఉంటుందో ఆ కేతు ఉన్నటువంటి గ్రహం దగ్గర రెండు అంతకంటే ఎక్కువ వివాహాల్ని చేస్తుంది. ఒకటి వచ్చి లీగల్, ఒకటి ఇల్లీగల్ కూడా కావచ్చు. అంటే రెండు లీగల్ అనేది లేదు ఇక్కడ, ఒకటి లీగల్ ఒకటి ఇల్లీగల్ కావచ్చు, లేదా లీగల్ కూడా కావచ్చు. కానీ గురువు యొక్క స్థానాన్ని తెలియజేసే భావానికి మాత్రం లీగల్ గానే రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు, మూడు వివాహాలు, నాలుగు వివాహాలు, యాభై వివాహాలు చెప్పేది కూడాను ఈ గురువు అనే గ్రహమే.
కేతు అనే గ్రహం రెండు వివాహాలతో ఎండ్ చేసుకుంటుంది. ఒకటి లీగల్, ఒకటి ఇల్లీగల్. లీగల్ అంటే ఏమిటంటే పబ్లిక్ తెలిసి అందరికీ పత్రికలు పంచి తర్వాత పెళ్లి పందిరి అవన్నీ వేసి అక్కడ అందరికీ తెలియజేసి చేసేది లీగల్. ఇల్లీగల్ అంటే ఏమిటంటే ఆల్రెడీ పెళ్లి చేసుకున్న ఒక అమ్మాయి ఉంటుంది, ఒక అబ్బాయి ఉంటారు, కానీ వారు వారి తృప్తి లేక సమాజానికి తెలియక వేరే చోట చిన్న ఇల్లు అంటారు చూడు, అలాంటిది కూడా పెట్టుకోవడానికి ఈ కేతు అనే గ్రహము సహకరిస్తుంది. బాగా గమనించండి. ఈ గురువు అనే గ్రహం ఏమి కర్మారిజిని కలిగి ఉంటుందంటే రాహు కర్మను తెలియజేస్తుంది. అదేవిధంగా కేతు అనే గ్రహం ఏం చెప్తుందంటే సూర్యుని కర్మ తెలియజేస్తుంది. అది ఎలాగండి అని అంటే గురువు పుట్టినటువంటి నక్షత్రము పుష్యమి నక్షత్రము, కేతు పుట్టిన నక్షత్రము ఆశ్లేష నక్షత్రం. ఈ ఆశ్లేష గాని అశ్విని, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు సూర్యుని కర్మను తెలియజేస్తాయి. అదేవిధంగా గురువు పుట్టిన నక్షత్రం పుష్యం కాబట్టి పుష్యమి, విశాఖ, శతభిషం అనేది రాహు కర్మ రిజిస్ట్రేషన్ తెలియజేస్తాయి. అయితే ఈ రాహు కర్మను తెలియజేసే భావం ఏమిటంటే తొమ్మిదవ భావము, సూర్యుని కర్మ తెలియజేసే భావం పన్నెండవ భావం. అయితే వివాహానికి సంబంధించినట్టు తెలియజేసే భావము వివాహము. వివాహానికి చెప్పే భావం ఏమిటంటే వివాహము అనేది ఏడవ భావం. కాబట్టి లగ్నం అనేది ఒకటి అందరికీ తెలిసిందే. ఇప్పుడు దీన్ని బట్టి గమనించండి, మొదట ఏదైనా ఒక భావం తీసుకుంటాం మనం, ఒక లగ్నం తీసుకుంటాము. ఆ లగ్నంలో నుంచి జస్ట్ ఇక్కడ వృశ్చిక లగ్నమే తీసుకుంటాము. ఇది ఒకటవ భావం అని, ఇక్కడ రెండవ భావం అని ఇలా లెక్కలు వేసినప్పుడు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు అనుకుందాం. ఇప్పుడు ఇక్కడ గ్రహాలు ఏమి రాయలేదు నేను. ఒకవేళ గురువే లగ్నంలో ఉన్నారనుకోండి, ఉదాహరణకి గురువు ఎక్కడుంటే ఆ భావానికి ఏమిస్తారని చెప్పాను, రాహుకర్మలు ఇస్తారని చెప్పాను. అదేవిధంగా లగ్నములో గురువు ఉన్నారు, రాశి వచ్చి పుష్యమి నక్షత్రంలో పడింది అనుకుంటాం. చంద్రుడిని పుష్యమి నక్షత్రం పడింది, పుష్యమి నక్షత్రంలో చంద్రుడు కూర్చో ఉన్నాడు రాశి. లగ్నం వచ్చి ఏదో ఒకటి అనుకుందాం, అనురాధను అనురాధ అనుకుందాం, లగ్న పాయింట్ వచ్చి అనురాధ అనుకుందాం. అయితే లగ్నంలో గురువు ఉన్నారు, తొమ్మిదవ భావాధిపతి తొమ్మిదిలోనే ఉన్నారు. అయితే తొమ్మిదవ భావాధిపతి అంటే చంద్రుడు కూర్చున్న నక్షత్రం పుష్యమి. అప్పుడు ఇలాంటి జాతకులకి ఏమవుతుంది, ఖచ్చితంగా రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఏడవ భావాధిపతి కూడా శుక్రుడు ఇక్కడ కూర్చో ఉన్నారు అనుకుందాం. అప్పుడు ఇక్కడ చూడండి, ఒకటి ఏడు తొమ్మిది కాంబినేషన్, ఒకటి ఏడు గురు కాంబినేషన్, ఇలాంటి కనెక్టివిటీ ఏర్పడింది కాబట్టి వీళ్ళకి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు అవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా పుష్య నక్షత్రం కనెక్ట్ అయింది రాశి.
అంటే ఇక్కడ ఫార్ములా మీరు బేస్ చేసుకొని చెప్పాల్సింది ఏంటంటే, మీది రాశి లగ్నము లగ్న పాయింట్ ఏదైనా కానీ ఒకవేళ అది రాహుకర్మను కలిగినట్టుగా, నేను రాహుకర్మ గురించి సంబంధమైన విషయాలు అన్నీ చెప్పాను, చాలా విషయాలు చెప్పాను. లగ్నంలోనే గురువు ఉన్నా లేదా లగ్నాధిపతి వెళ్ళి తొమ్మిదవ స్థానంలో ఉన్నా, ఇక్కడ కుజుడు ఉంటాడు అనుకుందాం, లగ్నాధిపతి వెళ్ళి కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నా రాహుకర్మ వచ్చేస్తుంది. లగ్నంలోనే గురువు ఉన్న రాహుకర్మ వచ్చేస్తుంది. రాశి కానీ లగ్న పాయింట్ కానీ లగ్నాధిపతి కానీ పుష్యమి విశాఖ శతభిష నక్షత్రాల్లో పడినా వస్తుంది. కానీ పుష్యమి నక్షత్రానికి పర్టికులర్గా నేను ఎందుకు చెప్తున్నానంటే, పుష్యమి అనే నక్షత్రము ఎక్కువగా రెండు అంతకంటే ఎక్కువ వివాహాలను తెలియజేస్తా ఉంది. ఇక్కడ కాలపురుషునికి మేషం నుంచి తొమ్మిదవ భావం వచ్చి ధనుసు కాబట్టి ఈ ధనుసుకి రాహుకర్మ ఉంటుంది డిఫాల్ట్ గానే. కాబట్టి తొమ్మిదవ భావానికి రాహుకర్మ ఉందని మనం చెప్తాం, మీ లగ్నం ఏదైనా కానీ. అదేవిధంగా కాలపురుషునికి పన్నెండవ భావం ఏమిటంటే మీనం అవుతుంది. మీనానికి సూర్యకర్మ ఉంటుంది డిఫాల్ట్ గానే. కాబట్టి పన్నెండవ భావాన్ని మనం సూర్యకర్మ తెలియజేసే భావంగా తీసుకున్నాం. కాబట్టి ఇక్కడ ఇది సూర్యకర్మ తెలియజేసే భావం పన్నెండవ భావము. అదేవిధంగా ధనుస్సు అనే భావము రాశి గాని లగ్నంగా రావడము, మీనం అనేది రాశి గాని లగ్నంగా గాని రావడం, ఇన్ని పాయింట్లు మనకు కనెక్ట్ అవుతున్నాయి. అప్పుడు ఒకరికి ఒకటి కంటే ఎక్కువ వివాహాలు జరగాలంటే ఒకటి ఏడు తొమ్మిది లేదా ఒకటి ఏడు గురు కాంబినేషన్ ఉండాలి. అలాగే పుష్యమి నక్షత్రంతో కనెక్ట్ అవ్వాలి, రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ. ఇది ఒకటి. అదేవిధంగా ఏడు పది ఏడు ఒకటి ఏడు పన్నెండు కాంబినేషన్ లేదా ఒకటి ఏడు కేతు కాంబినేషన్ రావాలి రెండు వివాహాలకి. అప్పుడు ఇక్కడ రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ ఆశ్లేషలో కానీ పూర్వభద్రలో కనెక్ట్ అవ్వాలి. ఇది నేను చెప్పే ఈ యూనివర్సల్ ఫార్ములా. ఇది ఈ యూనివర్సల్ ఫార్ములాని మీరు వేల కోట్ల జాతకాల్లో అప్లై చేసి చూడండి, అక్యురేట్ గా ఉంటుంది. ఖచ్చితంగా ఇలాంటి ఫార్ములా లేకుండా వాళ్ళకి రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు జరగవు. అలాగే రెండు వివాహాలు జరగడం అంటే ఒకటి లీగల్ గా కానీ ఒకటి ఇల్లీగల్ గా కానీ ఉండదు. అదేవిధంగా రాహుకర్మతో కూడినటువంటి వ్యాధులు వాటి గురించి మనం చెప్పాం. ఇక్కడ పర్టికులర్గా మనం ఏం చెప్తున్నాం, రాహుకర్మ రిజిస్ట్రీ అనేది రెండు అంతకంటే ఎక్కువ వివాహాలని తెలియజేస్తుంది అనడానికి ఇక్కడ ఫార్ములాని మనం తీసుకున్నాం. ఇక్కడ మనం ఒక ఉదాహరణగా మాత్రమే ఇక్కడ వృశ్చిక లగ్నాన్ని తీసుకున్నాం. లగ్నం ఏదైనా కావచ్చు, ఫార్ములా మాత్రం మారదు. అయితే రెండు వివాహాలని ఇవ్వగలిగే కర్మ రాహుకర్మ, అందులో కూడా నక్షత్రం పుష్యమి అని చెప్పాం. అదేవిధంగా రెండు వివాహాలని ఇవ్వగలిగే కర్మ వచ్చి సూర్యకర్మ, అవి నక్షత్రాలు వచ్చి ఆశ్లేష మరియు పూర్వభద్ర అని చెప్పాము. దానికి కాంబినేషన్ ఏం చెప్పాము? ఒకటి ఏడు పన్నెండు, ఒకటి ఏడు కేతు కాంబినేషన్ అని చెప్పాము. అయితే ఇక్కడ ఉదాహరణలో మనం చూడండి, ఉదాహరణకి ఏడవ భావంలో కేతు ఉన్నారు అనుకుందాము, లేదా చంద్రుడు అనే గ్రహము, చంద్రుడు ఇక్కడే ఉన్నారు, అది పుష్యమ నక్షత్రంలో పడిందని చెప్పుకున్నాము. అదేవిధంగా ఇక్కడ లగ్న అధిపతి కుజుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నారు. ఒకవేళ లగ్నాధిపతి వెళ్ళి ఇక్కడ నాలుగవ స్థానంలోనే కనెక్ట్ అయినారు అనుకుందాం, లేదా ఐదవ స్థానంలో కూడా కనెక్ట్ అయినారు, లేదా ఇక్కడే ఆశ్లేష నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. చూడండి, బాగా వినండి. ఇక్కడ లగ్నం అయితే వృశ్చిక లగ్నము, వృశ్చిక లగ్నంలోనే ఇక్కడ ఏడవ భావాధిపతి వచ్చి కూర్చున్నారు. ఆ ఏడవ భావాధిపతి పన్నెండవ భావాన్ని కూడా అధిపతి శుక్రుడు అవడం జరిగింది. కాబట్టి ఒకటి ఏడు పన్నెండు కాంబినేషను ఈ శుక్రుడే తెలియజేస్తాడు. ఎందుకంటే శుక్రుడు ఇక్కడ నుంచి మళ్ళీ ఏడవ భావాన్ని చూస్తారు కాబట్టి ఒకటి ఏడు పన్నెండు కాంబినేషన్, ఒకటి ఏడు కేతు కాంబినేషన్ వచ్చేసింది. లగ్నాధిపతి కుజుడు వెళ్ళి ఆశ్లేష నక్షత్రంలో కూర్చున్నారు, ఆశ్లేష నక్షత్రం కనెక్ట్ అయింది కాబట్టి ఈ జాతకంలో రెండు వివాహాల్లో ఒకటి లీగల్ ఒకటి ఇల్లీగల్ కావచ్చు, లేదా రెండు లీగల్ కూడా కావచ్చు అనేది మనం నిర్ధారణ చేస్తాం. ఇలాగే ఉంటుందని నేను చెప్పడం లేదు జాతకం, నేను ఒక ఉదాహరణ మాత్రమే తీసుకున్నాను. అదేవిధంగా అక్కడ పుష్యమి నక్షత్రంలో చంద్రుడు కూర్చొని ఉన్నారు, రాశిపడి నక్షత్రము. అయితే ఇక్కడ లగ్నంలోనే గురువు ఉన్నారు, అది రాహుకర్మ. ఇక్కడ ఇంకొకటి ఏమిటంటే ఉదాహరణకి గురువు విశాఖ నక్షత్రంలోనే ఉన్నారు అనుకుందాం. ఇక్కడ విశాఖ నాలుగులో, విశాఖ నక్షత్రం నాలుగు మళ్ళీ ఏమవుతుంది? రాహుకర్మ. అంటే గురువు ఎక్కడ కూర్చున్నా రాహుకర్మ. అదే కాకుండా విశాఖ నక్షత్రంలో ఉన్న డబుల్ రాహుకర్మ. అదేవిధంగా చంద్రుడు పుష్య నక్షత్రంలో కూర్చున్నాడు, త్రిబుల్ రాహుకర్మ అయింది. ఓకేనా? అది అప్పుడు ఈ రాహుకర్మతో పాటు నేనేం చెప్పాను, ఒకటి ఏడు గురువు కాంబినేషన్, ఒకటవ భావాధిపతి తొమ్మిదిలోకి వెళ్ళి కూర్చో ఉండడం జరిగింది. ఒకటి ఏడు తొమ్మిది కాంబినేషన్, ఒకటవ భావాధిపతి తొమ్మిదిలో కూర్చో ఉన్నారు కూర్చో ఉన్నారు కుజుడు. నెక్స్ట్ ఏడవ భావాధిపతి లగ్నంలో ఉన్నారు, లగ్నంలోనే గురువు ఉన్నారు. అప్పుడు ఒకటి ఏడు తొమ్మిది కాంబినేషన్, ఒకటి ఏడు గురువు కాంబినేషన్ కూడా వచ్చేసింది. అంటే ఈ విధమైనటువంటి ఒక ఉదాహరణ మీకు తీసుకొని చెప్తున్నాను. అందువల్ల మీరు ఎప్పుడైనా కానీ మన జాతకాన్ని ముందర పెట్టుకొని ఈ పుష్యమి నక్షత్రం అనేది very dangerous for the two or more marriage two or more marriages అన్నమాట. అప్పుడు ఇలాంటి బిడ్డలు మన కుటుంబంలో పుడుతుంటారు, రాహుకర్మతో ఆల్రెడీ పుట్టి ఉంటారు, వాళ్ళకి వివాహం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మీరు జాగ్రత్తగా వీరిని ట్యాకిల్ చేయాలి, లేకపోతే జీవితకాలంలో చాలా కష్టాలు పడతారు. ఎందుకంటే లగ్నంలోనే గురువు ఉంటే ఆ కుటుంబము, అంటే ఈ జాతకుడు ఆ జాతకుని యొక్క కుటుంబము రెండు వివాహాలు అంతకంటే ఎక్కువ వివాహాలను పొందిన జాతకంగా ఉంటుంది. కొంతమంది మూడు వివాహాలు నాలుగు వివాహాలు కూడా అవుతున్నాయి. అవి అనేకమైన మన ఇల్లస్ట్రేషన్స్ ఇస్తుంటాము, మీరు అప్పుడప్పుడు గమనిస్తూ ఉండండి. అయితే మోస్ట్లీ ఇప్పుడు నేను చెప్పగలిగింది ఏమిటంటే ఒకరికి రెండు వివాహాలు జరగాలంటే ఏం కాంబినేషన్ ఉండాలి అంటే ఒకటి ఏడు పన్నెండు లేదా ఒకటి ఏడు కేతు కాంబినేషన్ ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళకే జరగాలి అనుకుంటే, అంటే చాలా మందికి ఒకటి ఏడు పన్నెండు కాంబినేషన్, ఒకటి ఏడు కేతు కాంబినేషన్ ఉంటుంది. కానీ జరిగిపోతుందా అంటే జరగడానికి అవకాశం తక్కువ ఉంటుంది. ఒకవేళ వారి రాశి కానీ లగ్నం కానీ లగ్నాధిపతి కానీ ఆశ్లేషలో కానీ పూర్వభద్రలో కానీ కనెక్ట్ అయితే వారికి తప్పనిసరిగా రెండు వివాహాల్లో జరుగుతాయి. ఆ రెండు వివాహాల్లో కూడా ఒకటి పబ్లిక్ తెలిసి ఉంటుంది, లేదా ఇంకోటి పబ్లిక్ తెలియకుండా ఉండొచ్చు, లేదా రెండు కూడా పబ్లిక్ తెలుసుగానే ఉండొచ్చు అనమాట. అది అదేవిధంగా ఒకటి ఏడు తొమ్మిది కాంబినేషన్ కానీ ఒకటి ఏడు గురువు కాంబినేషను, ఇక్కడ నేను చెప్పాను మీనరాశి మీన లగ్నంగా కూడా తీసుకోవచ్చు. ఇక్కడ రెండు వివాహాలకి ధనుసు రాశి ధనుసు లగ్నంగా కూడాను రెండు అంతకంటే ఎక్కువ వివాహాలు తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది రాహు కర్మను కలిగి ఉంటుంది ధనుసు రాశి కానీ ధనుసు లగ్నం కానీ. ఇది డిఫాల్ట్ గా అన్ని జాతకాలకి ప్రపంచంలో ఎంతమంది ధనుసు రాశి ధనుసు లగ్నంలో ఉన్నా వాళ్ళకి రాహు కర్మ ఉంటుంది, there is no doubt. అదేవిధంగా మీనం అనే రాశి కానీ మీన లగ్నం కానీ ఉంటే వారికి సూర్యకర్మతో పుట్టినట్టు లెక్క వాళ్ళు, అది అక్కడ డిఫాల్ట్ గా మనం చెప్తాం. ఒకవేళ వీళ్ళు మీనరాశి మీన లగ్నంగా ఉండి ఏదో ఒకటి తీసుకుని వారికి లగ్నమో లగ్నాధిపతిో రాశో గాని ఒకవేళ ఆశ్లేష పూర్వభద్రలో పడితే, ఇప్పుడు మీనరాశిలోనే మీనరాశి లేదు మీన లగ్నంలోనే పూర్వభద్ర నక్షత్రం ఉంది, దాంట్లోనే మీనరాశి పూర్వభద్ర నక్షత్రము నాలుగో పాదంలో పడింది అనుకుందాం. అప్పుడు సూర్యుడికి డబుల్ కర్మస్ వచ్చేస్తాయి. అప్పుడు ఈ కాంబినేషన్ ఉందా చూసుకోవాలి, ఓకే ఇలాగ ఉందని. చాలా మంది ఏం చేస్తున్నారంటే మామూలు జ్యోతిష్యం చెప్పేవాళ్ళు ఊరికి అలా చూసేసి వీరికి రెండు వివాహాలు ఉందండి, లేదా రెండు కంటే ఎక్కువ వివాహాలు ఉన్నాయండి, దీనికి కదలి వివాహం చేయాలండి, అంటే కదలి వివాహం అంటే తెలుసు కదా, అరటి చెట్టుకి వివాహం చేయాలండి, తర్వాత అర్క అర్క వివాహం చేయాలండి, అర్కం అంటే జిల్లేడు చెట్టు వివాహం చేయాలండి, ఇలాగ చెప్పి వాళ్ళు భయపెట్టించేసి చేసేస్తున్నారు కూడా. చేసేసిన తర్వాత వాళ్ళకి పిల్లలే పుట్టకపోవడం జరుగుతూ ఉంది. అలా పిల్లలే పుట్టకపోవడానికి కారణాలు అనేక ఉంటాయి. వారు ఒకవేళ రాశిలో లగ్నము లగ్నాధిపతి హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలు పడడము, అలాగే ఇక్కడ లగ్నంలోనే గురువు ఉండడము, లేదా ఐదవ భావ ఐదవ భావంలో గురువు ఉండడము, లేదా రెండవ భావంలో సూర్యుడు చంద్రుడు కుజుడు ఉండడము, లేదా లగ్నంలోనే సూర్యుడు చంద్రుడు కుజుడు ఉండడము, లేదా ఐదవ భావాధిపతి వెళ్ళి నేరుగా హస్త మృగశిర ఉత్తరాషాఢ నక్షత్రాలు కనెక్ట్ అయితే వారి దగ్గర కావాలనేసి కదలి వివాహం చేపిస్తుంది ప్రకృతి. వీళ్ళకి తెలియదు అది. వీళ్ళు ఏం చెప్తారంటే లగ్నంలో నుండి ఐదవ స్థానం, లగ్నం ఏదైనా కావచ్చు, లగ్నంలో నుండి ఐదవ స్థానంలో గురువున్నా, లేదా లగ్నం నుంచి ఐదవ భావాధిపతి వెళ్ళి గురువు స్థానం లగ్నంలో కూర్చొని, ఇక్కడ చూడండి వృశ్చిక లగ్నము, వృశ్చిక లగ్నానికి ఐదవ భావాధిపతి గురువు లగ్నంలో వచ్చి కూర్చున్నారు. అప్పుడు ఈ జాతకునికి వంద మంది పిల్లలు పుడతారు, కానీ పిల్లలే పుట్టరు.
అక్కడ సంతాన దోషం అనేది వచ్చేసింది. అదే ఐదవ భావాధిపతి డైరెక్ట్గా వెళ్ళి ఉత్తరాషాఢలో కానీ లేదా హస్తాలో కానీ మృగశిరలో కూర్చున్నా, ఐదవ భావంలోనే సూర్యుడో చంద్రుడో కుజుడు ఉన్నా, లేదా ఒకటి రెండు ఒకటవ భావాధిపతి రెండులో ఉన్నా, రెండవ భావాధిపతి ఐదులో ఉన్నా సంతాన దోషం ఉంది. ఇలాంటి వాటిని అన్నింటినీ తెలుసుకోకుండా వివాహానికి వెళ్ళిపోయి తర్వాత వచ్చినటువంటి అమ్మాయిని తప్పు పట్టడం, నీకు సంతాన దోషం, సంతానం కలగలేదు కాబట్టి నేను రెండో వివాహానికి వెళ్తానని. వీడి కర్మ ఆడ ఏడ్చుంటుంది. ఎందుకంటే రెండో వివాహానికి వెళ్ళడానికి ఏడు ఒకటి ఏడు పన్నెండు కాంబినేషన్ ఉంటుంది. అందువల్లే అలాంటి అమ్మాయి దొరుకుంటుంది. అప్పుడు ఏం చేయాలంటే మన జాతకాలు చెక్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా నువ్వు పరిశీ పరిశీలించి ఒక సరైన నిర్ధారణకు వచ్చి ఇలాంటి వారితో వివాహం చేసుకోండి, ఈ దోషం మనం నల్లిఫై చేయొచ్చు, ఈ కర్మ నుంచి మనం బయటపడచ్చు అని మనం డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా చెప్తుంటాం. కొంతమందికి ఇది ఒక ఆట విడుపుగా కూడా ఉంటుంది, ఎందులే అది ఇది అంటారు, మనకేం అర్థం కాదు. కానీ వాళ్ళకి ఎలా ఉందంటే ఈ నక్షత్రం పంది, ఈ నక్షత్రం కుక్క, వీళ్ళకి పెళ్లి చేయండి, లేకపోతే ఇది యోని, ఇది దేవగణము, ఇది రాక్షగణము, లేదా మనిషి గణము, ఇలా చేయండి అని చెప్తే తీయగా అనిపిస్తుంది. దానివల్ల పైసాకు ఉపయోగం లేదు. నిజంగానే మనకు ఈ జాతకంలో ఉన్నటువంటి గ్రహాలు ప్రాప్తాన్ని ఏ విధంగా అందిస్తున్నాయి. ఇంతవరకు ఒక విషయం ఇంపార్టెంట్ అంటే రహస్యం ఏమిటంటే, ఇంతవరకు ఇన్ని సంవత్సరాలుగా మీరు చూస్తున్నటువంటి జాతకాలు మీరు అంత భ్రమలో ఉన్నారు. ఎలా భ్రమలో ఉన్నారంటే, ఇక్కడ నేనేం చెప్పాను, ఏ గ్రహం అయితే ఇక్కడ తొమ్మిది భావాల్లో ఎక్కడో ఒక చోట పన్నెండు భావాల్లో తొమ్మిది గ్రహాలు ఎక్కడో ఒక చోట అమరి ఉండాలి. అలా అమరి ఉన్నప్పుడు ఏ గ్రహం కూడాను ఆ గ్రహం లాగా పనిచేయదు. ఆ గ్రహం పుట్టినటువంటి నక్షత్రం మీద పనిచేసే గ్రహ కర్మారిజిష్టి పనిచేస్తుందని చెప్తూ వచ్చాం. ఇప్పుడు ఇక్కడ గురువు ఉన్నారు కాబట్టి గురువు శుభగ్రహం కదండి, లగ్నంలోని గురువు ఉంటే కోటి మేళ్లు చేస్తాయని చెప్పేసి వీళ్ళని పైకి ఎత్తేస్తారు ఆకాశానికి. కానీ ఇతనికే చెప్పినా కదా అన్ని వ్యసనాలు ఉంటాయి, సప్త వ్యసనాలు ఉంటాయి. దాంతోపాటు ఇప్పుడు నేను చెప్పినటువంటి cancer, breathing problem, wheezing problem, తాగుబోతనము అన్నీ ఉన్నటువంటి జాతకుడుగా ఉంటాడు గురువు లగ్నంలో ఉంటే. కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు లేదండి నా బిడ్డకి గురువు మళ్ళీ మంచి బుద్ధిమంతుడు అంటే రాబోయే కాలంలో దాన్ని తయారు చేసేది ఎవరంటే గురువు. గురువుగా ఇక్కడ పనిచేయడు. గురువు పుట్టినటువంటి నక్షత్రం పుష్యమి నక్షత్రము. పుష్యం అనేది రాహుకర్మను కలిగి ఉంటుంది కాబట్టి రాహుగానే పనిచేస్తాడు. రాహు చండాలుడు, ఆయన చేసే పనులన్నీ కూడా చేసేసి ఈ జాతకుని భ్రష్టు పట్టించేస్తాడు. ఇది జరుగుతా ఉంది. అదేవిధంగా శుక్రుడు శుభగ్రహం అండి, చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయండి, ఐదు వేల శుభాలు కలుగుతాయండి, ఐదు వేల శుభాలు కలుగుతాయండి అని చెప్పేసి, లేదా ఐదు లక్షల శుభాలు కలుగుతాయండి, ఇవి ఒక కోటి శుభాలు కలుగుతాయండి అని చెప్పేసి పైకెత్తేస్తాడు. శుక్రుడు ఎక్కడైతే లగ్నంలో ఉంటాడో వారి కుటుంబంలో అతని జాతకంలో చూడండి, చాలా ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకున్న వాళ్ళని చాలా మందిని చూశాను నేను.
ఎందుకు ఇల్లీగల్ కాంటాక్ట్స్ పెట్టుకుంటారంటే, లగ్నంలో శుక్రుడు ఉంటే లగ్నంలో శుక్రుడు పనిచేయడు. శుక్రుడు పుట్టిన నక్షత్రం మకా నక్షత్రము. మకా నక్షత్రం అనేది చంద్రుని కర్మ రిజిస్ట్రీ. చంద్రుడు ఎలాంటి పనులు చేస్తాడు అలాంటి పనులన్నీ చేస్తుంటాడు. చంద్రుడికి ఇరవై ఏడు మంది భార్యలు అంటారు, నక్షత్రాలనే భార్యలుగా చెప్తారు. అది చాలకుండా గురువుకి సంబంధించినటువంటి భార్య అయినటువంటి తారను కూడా లేపకెళ్ళడం అనేది జరిగిందని మనం కథలన్నీ చదువుకుంటున్నాం. అంటే ఏమిటి? శ్రీలోలుడు, చంచల బుద్ధి కలిగినటువంటి వాడు. అలాంటి కర్మను విడుదల చేసే శుక్రుడు ఇక్కడ లగ్నంలోనే ఉంటే అతనికి చపల చపలత ఎక్కువ ఉంటుంది, చాంచల్య బుద్ధి ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇలాంటి జాతకుల్ని మనం ఎలాంటి వారితో కనెక్ట్ చేయాలనేది మన డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా దానికి ఒక డిజైన్ చేసిస్తాం మేము. మా దగ్గరికి రావడానికి చాలా కష్టం, ఎందుకంటే మీ కర్మ అనేది తీరకపోతే నా దగ్గర రాలేరు. కర్మ ఏ రో అలాగా పది పది రోజులు కాదు, ఇరవై రోజులు కాదు, ఒక వంద రోజులు కాదు, సంవత్సరం రోజుల పాటు మా దగ్గరికి అపాయింట్మెంట్ కోసం వస్తాం వస్తామని కూడా రాలేని పరిస్థితిలో చాలా మంది ఉంటారు. చెప్తుంటారు వచ్చి, గురుగారు మీ దగ్గరికి రావాలని ఎన్నోసార్లు ప్రయత్నం చేశాము కానీ రాలేదు, ఎందుకంటే మా కర్మ ఇప్పటికి తీరింది, దయచేసి మాకు చెప్పండి అంటే, అంతేనండి, ప్రాప్తం ఉండాలి ఇక్కడికి రావడానికి. ఊరిగా ఎవరికి పడితే అపాయింట్మెంట్, ఒకవేళ కొంతమంది అపాయింట్మెంట్ నేనే క్యాన్సిల్ చేస్తా. కొంతమంది మేము చెప్పే వాటిని నచ్చలేక మాకు ఏం అర్థం కాలేదండి, మాకు మీరు చెప్పేవి తృప్తికరంగా లేదండి, వాళ్ళలాగా అబద్ధాలు చెప్తే మాకు ఆనందంగా ఉంటుందని చెప్పే వాళ్ళకి డబ్బులు రిటర్న్ కూడా పంపించేస్తా. ఇలాంటి పరిస్థితులు మనం ఉంటామన్నమాట. శుభం.